ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా Mulugu జిల్లా ఏటూరు నాగారం ప్రభుత్వ పాఠశాలలో మనం వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో యోగా గురు రాంబాబు ధ్యానం వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. అనంతరం వారితో కాసేపు ధ్యానం, ప్రాణాయామం చేయించారు. ఈ సందర్భంగా మనం వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థులు మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండాలంటే ప్రతిరోజు ధ్యానం చేయాలన్నారు. యోగా గురు రాంబాబు మాట్లాడుతూ ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని యునెస్కో ఈ సంవత్సరం వన్ వరల్డ్ వన్ హార్ట్ అనే సందేశంతో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. మానవాళికి దినచర్యలో ధ్యానం తప్పనిసరి అని, మొబైల్ ఫోన్కు ఛార్జింగ్ ఎలాగో శరీరానికి ఛార్జింగ్ కావాలంటే ధ్యానం తప్పనిసరి అని తెలిపారు.
చౌలం శ్రీనివాసరావు, మాది మనం వెల్ఫేర్ సొసైటీ. మా మనం వెల్ఫేర్ సొసైటీ ద్వారా ZPHS ఏటూరు నాగారంలో ప్రపంచ ధ్యాన యోగా దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించాం. పిల్లటి ఇలాంటి కార్యక్రమాల్లో ధ్యాన యోగా కార్యక్రమాలే కాకుండా పారిశుద్ధ్యం, పచ్చదనం, మొక్కలు నాటుట చేస్తున్నాం. నేటి ప్రపంచ యోగా దినోత్సవ సందర్భంగా విద్యార్థులకు మనసుని నిశ్చలంగా ఉన్నప్పుడే ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు, అనుకున్న లక్ష్యాలు చేరుతారని ధ్యానాన్ని చేయడం వల్ల కంట్రోల్ అయ్యి మీ మనసుకు అది డైరెక్ట్గా పనిచేసి మిమ్మల్ని మీరు నడిపించుకోగలరు. మీరు ఎప్పుడైతే నడిపించుకోలేరో మీరు మిమ్మల్ని వేరే వాళ్ళు నడిపిస్తారనే భావాన్ని ఇక్కడ అందరికీ అందించాం. అందుకోసం అన్నిటికంటే ముఖ్యమైనది ధ్యానం. ధ్యానము అనేది మనసుకు సంబంధించింది. శరీరము మనసు రెండు కలిసి ఉన్నతంగా ఎదిగినప్పుడే మన భారతదేశం పౌరులు మరి చిన్నారులందరూ ఎదుగుతూనే మన దేశం ప్రపంచం ఉన్నతంగా ఉంటుందని.
ప్రపంచ ధ్యాన దినోత్సవం యునెస్కో వాళ్ళు మరి దీన్ని ఈ సంవత్సరం వన్ వరల్డ్ వన్ హార్ట్ అనే కాన్సెప్ట్ తోటి మరి ప్రపంచం అంతా కూడా చేయడం జరుగుతోంది. అందులో భాగంగా ఏటూరు నాగారంలో జెడ్పీ హై స్కూల్లో మనం వెల్ఫేర్ సొసైటీ ఎన్జిఓస్ కార్యక్రమాన్ని కొన్ని వందలాది మంది పిల్లలతోటి యోగా, ధ్యానం, ప్రాణాయామం, ఆహార, ఆధ్యాత్మిక మానవాళికి నిత్య దినచర్యలో భాగంగా మరి ధ్యానం అనేది తప్పనిసరి గనక మెయిన్గా మనం ప్రతి ఒక్కరం కూడా ఒక మొబైల్కి ఛార్జింగ్ ఎలా పెట్టుకుంటామో మరి శరీరానికి ఛార్జింగ్ అలాగా ఉండాలంటే మరి నీటిలో మునిగితే స్నానం ఎలాగో శ్వాసలో మునిగితే ఆ ధ్యానం అనే ఒక కాన్సెప్ట్తో కూడా సవినయంగా నమస్కరిస్తూ.